సాగర్ ఇచ్చిన మెడిసిన్ పిల్ వల్ల మురారి క్షణాల్లో కోలుకున్నాడు. దాంతో అతను సంతోషంగా గదిలో అటూ ఇటూ తిరిగాడు. ఆ తర్వాత సాగర్ వైపు చూసి, సాగర్, నీకీరోజు ట్రీట్ ఇస్తాను పదా అంటూ సాగర్ భుజం మీద చేయి వేశాడు. సాగర్ నవ్వి, ఇప్పుడే కదా లేచావ్, అప్పుడే అంత ఆత్రం ఎందుకు? నువ్వింకా రెస్ట్ తీసుకోవాలి. అయినా నువ్వు నాకు కొంచెం దూరంగా ఉండు, నీ దగ్గర పిల్ వాసన చాలా దారుణంగా వస్తుంది అని మురారిని ఎగతాళి చేస్తూ అన్నాడు. ఆ మాటకు మురారితో పాటు హరిత కూడా నవ్వి, ఇప్పుడే గాయాలు తగ్గాయి, అప్పుడే పార్టీ ఇస్తారా? అయితే ముందు ఇంటికి పదండి, అక్కడ మీ తాతయ్య కూడా ఉంటారు. అప్పుడు తాతయ్యను కూడా మీ పార్టీలో కలవమని అడుగు అని తాతయ్యను గుర్తుచేసి మురారిని బెదిరిస్తున్నట్లుగా చెప్పింది. కరెక్ట్గా చెప్పావు హరిత, నవ్వుతూ అన్నాడు సాగర్. సరే సర్లే, నీకు పార్టీ తీసుకునే అదృష్టం లేదు, వదిలేయ్ అన్నాడు మురారి. నీ దగ్గర్నుండి ఎప్పుడు కావాలంటే అప్పుడు అడక్కుండానే పార్టీ తీసుకునే స్వతంత్రం నాకుంది, కానీ ఇది టైం కాదు అన్నాడు సాగర్. సరే సరే, ఈరోజు నన్ను మరీ ఎక్కువ ఎమోషనల్ అయ్యేలా చేస్తున్నావు, ఇక చాలు, కానీ మనం ఇక్కడి నుండి ఇంటికి బయలుదేరదాం. ఈ హాస్పిటల్లో చాలా రోజులు ఉన్నాను, ఇక నా వల్ల కావడం లేదు అని అన్నాడు సాగర్. సరే వెళ్దాం పదా అంటూ వెంటనే లేచాడు సాగర్. కాసేపటి ప్రయాణం తర్వాత మురారి హరితని ఇంటి దగ్గర డ్రాప్ చేశాడు సాగర్. అప్పుడు మురారి అతన్ని కూడా లోపలికి రమ్మని బలవంత పెట్టడంతో సాగర్ కూడా వాళ్లతో కలిసి లోపలికి వెళ్ళాడు. వాళ్ళు వెళ్ళేటప్పటికీ సోఫాలో కూర్చుని ఉన్నాడు రఘునందన్ రెడ్డి. అతను మురారి తాతగారు. అతని ఎదురుగా మరో ఇద్దరు అమ్మాయిలు కూర్చొని ఉన్నారు. వాళ్ళిద్దరూ మురారి కజిన్స్. గాయాల నుండి కోలుకొని మురారి హాస్పిటల్ నుండి ఇంటికి వస్తున్నాడని తెలిసి అతన్ని పరామర్శించడానికి వచ్చారు. అప్పుడే లోపలికి వచ్చిన మురారిని చూసి వాళ్ళిద్దరూ నవ్వుతూ, హాయ్ అన్నయ్య, ఎలా ఉన్నావ్? నిన్ను చూసి వెళ్దామని వచ్చాము అన్నారు. మురారి నవ్వుతూ, నేను బాగానే ఉన్నాను అని చెప్పి వాళ్ళని కూర్చోమన్నట్లుగా సైగ చేసి ఆ తర్వాత సాగర్ వైపు తిరిగి వాళ్లను పరిచయం చేస్తూ, సాగర్, వీళ్ళిద్దరూ నా కజిన్స్, ఉషా ఇంకా యశ్వి అని చెప్పాడు. సాగర్ హలో అంటూ మర్యాదగా వాళ్ళని పలకరించాడు. కానీ వాళ్ళు సాగర్ వైపు చిరాగ్గా చూశారు. సాగర్ను చూడగానే వాళ్లకు సరైన ఇంప్రెషన్ పడలేదు. అతను వేసుకున్న డ్రెస్ అత్యంత సాదాసీదాగా ఉండి మురికిగా కనిపించడంతో వాళ్ళ ముఖాలు తిప్పుకున్నారు. సాగర్ కూడా వాళ్ళ గురించి ఎక్కువగా పట్టించుకోలేదు. ఇంతలో రఘునందన్ తన మనవడు మురారి వైపు సంతోషంగా చూస్తూ, మురారి, నువ్వు ఇంత త్వరగా మామూలు మనిషివి అవుతావని ఊహించలేదు. నిన్ను చూస్తే చాలా సంతోషంగా ఉంది. పైగా సరైన సమయానికి నువ్వు కోలుకున్నావు అని అన్నాడు. కరెక్టు టైంకి కోలుకున్నానా? మీరలా ఎందుకంటున్నారు తాతయ్య అని అడిగాడు మురారి. అవును మురారి, త్వరలోనే లాంగ్వేజ్ అకాడమీ వాళ్ళు హైదరాబాద్లో కూడా వాళ్ళ బ్రాంచ్ని స్టార్ట్ చేస్తున్నారు. నువ్వు ఉషా, యశ్విలతో పాటు అక్కడికి వెళ్ళాలి అని చెప్పాడు రఘునందన్. నేను అకాడమీకి వెళ్ళిపోతే మరి మన ఫ్యామిలీ బిజినెస్ ఎవరు చూసుకుంటారు తాతయ్య నేను వెళ్ళిపోతే ఆ రెస్పాన్సిబిలిటీ మొత్తం మీ మీద పడుతుంది. ఈ వయసులో మీరా టెన్షన్ తీసుకోవడం అంత మంచిది కాదు అని చెప్పాడు మురారి. దాని గురించి నువ్వు కంగారు పడకు. హరిత ఎటూ ఇంట్లోనే ఉంటుంది కదా, ఇక ఆమె కూడా నాకు హెల్ప్ చేస్తుంది. ఇద్దరం కలిసి మేనేజ్ చేస్తాం అని అన్నాడు రఘునందన్. ఆ ఇంట్లో ఉన్న అందరికన్నా మురారిపైనే రఘునందన్కు ఎక్కువ నమ్మకం ఉంది. అందుకే అతను లాంగ్వేజీ అకాడమీలోకి వెళ్తే ఖచ్చితంగా కల్టివేషన్లో మరింత లెవెల్స్ ముందుకు వెళ్లి ఫ్యూచర్లో తన వంశాన్ని సరైన దిశలో నడిపిస్తాడని, తన ఫ్యామిలీని మరింత అభివృద్ధి చేస్తాడని అనుకున్నాడు. తన తాతయ్య ఉద్దేశ్యం అర్థం చేసుకున్న మురారి కూడా సరే అన్నట్టుగా తల ఊపాడు. ఆ తర్వాత వెంటనే సాగర్ వైపు చూసి, సాగర్, నువ్వు కూడా నాతో పాటు అకాడమీకి వస్తున్నావు కదా అని అడిగాడు. నువ్వక్కడ ఉంటే ఇక ఇక్కడ నేనేం చేస్తాను, చచ్చినట్లు వస్తాను చిన్నగా నవ్వుతూ అన్నాడు సాగర్. నిజానికి దేవిక చెప్పిన ప్రకారం సాగర్ ఖచ్చితంగా లాంగ్వేజీ అకాడమీలోకి జాయిన్ అయి తీరాలి. ఆ తర్వాత అక్కడ స్పైగా ఉంటూ ఆమె చెప్పిన పనులన్నీ ఫాలో అవ్వాలని సాగర్కి బాగా గుర్తుంది. అందుకే అకాడమీకి వెళ్లాలని సాగర్ అప్పటికే నిర్ణయం తీసుకున్నాడు. సాగర్ అకాడమీకి వస్తానని చెప్పడంతో అక్కడే ఉన్న యశ్వి అతన్ని చిరాగ్గా చూస్తూ, ఎవరు పడితే వాళ్ళు లాంగ్వేజ్ అకాడమీకి రావడానికి వీల్లేదు, టాలెంట్ లేని వాళ్ళని అక్కడ అలౌ చేయరు అని చెప్పింది. అది విని వెంటనే మురారి కోపంగా, యశ్వి, నువ్వేం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా అని అన్నాడు. మురారి కోపం చూసి యశ్వి వెంటనే ఏడుపు మొహం పెట్టి, హరిత వదినా చూసావా, మురారి అన్నయ్య నాకన్నా తన ఫ్రెండ్కి సపోర్ట్ చేస్తున్నాడు అని కంప్లైంట్ చేసింది. యశ్వి, సాగర్ని ఎవరేమన్నా మురారి ఊరుకోలేడు. ఆఖరికి తన ఫ్యామిలీ వాళ్ళు మాట్లాడినా సహించడు. మీ అన్నయ్యకి సాగర్ బ్రదర్ లాంటివాడు. అయినా నువ్వు సాగర్ని ఇప్పుడే కలిశావు కదా, అతని గురించి నీకింకా పూర్తిగా తెలీదు. అలాంటప్పుడు అతనికి టాలెంట్ లేదని నువ్వెలా చెప్తావ్ అని అంది హరిత. అతన్ని చూస్తేనే అర్థమవుతుంది. ఆ మాసిపోయిన బట్టలు, జిడ్డుకారే ముఖం, ఇలాంటివాడు అకాడమీకి వచ్చిన 1 ఇయర్కే అకాడమీ నుండి బయటకు వచ్చేస్తాడు. కాదు కాదు, వాళ్లే వెళ్ళగొట్టేస్తారు అని పొగరుగా చెప్పింది యశ్వి. అప్పుడు ఉషా కూడా మధ్యలో కల్పించుకుంటూ, అవునన్నయ్యా, నిన్న అకాడమీలో కొత్తగా కొన్ని రూల్స్ కూడా యాడ్ చేశారు. అందులో 2 రూల్స్ అయితే చాలా స్ట్రిక్ట్గా ఉన్నాయి. అకాడమీకి అప్లై చేయాలనుకున్న వాళ్ళందరూ ఫేమస్ అండ్ రిచ్ పీపుల్ అయ్యుండాలి. అలా చూస్తే సాగర్ లాంటి ఊరు పేరు తెలియని వ్యక్తికి అక్కడ అడ్మిషన్ కూడా దొరకదు అని చెప్పింది. అకాడమీ ఎప్పట్నుంచి రిచ్ పీపుల్కి ఫేవర్ చేస్తుంది అని ముఖం చిట్లించి అడిగాడు మురారి. అది రిచ్ పీపుల్కి ఫేవర్ చేయడం కాదు, అకాడమీలో కల్టివేషన్ స్టేజెస్ పెంచుకునే ప్రాసెస్ మొత్తం చాలా ఖర్చుతో కూడుకున్న పని. ప్రాక్టీస్కి యూజ్ అయ్యే పవర్ పిల్స్, అలాగే దానికి అవసరమైన టూల్స్ అన్నీ కూడా చాలా ఎక్స్పెన్సివ్గా ఉంటాయి. మామూలు మనుషులు వాటిని అఫోర్డ్ చేయలేరని ఆలోచించే అకాడమీలో అలాంటి రూల్ పెట్టారు అని చెప్పింది యశ్వి. హో, అయితే ఇంకో రూలేంటి అని అడిగాడు మురారి. అకాడమీలో మొత్తం 4 ఇయర్స్ ట్రైనింగ్ తీసుకోవాల్సి ఉంటుంది. ఎవ్రీ ఇయర్ ఒక ఫైనల్ ఎగ్జామ్ పెడతారు. అందులో డిఫరెంట్ టాస్క్స్ ఉంటాయి. కొన్ని టెస్టుల్లో గ్రూప్స్తో కలిసి చేస్తే మరికొన్ని ఇండివిజువల్గా చేయాలి. ఆ టెస్టులో పాస్ అయితేనే మనం అక్కడ ఉండగలం, లేదంటే వెంటనే అకాడమీ నుండి పంపించేస్తారు అని చెప్పింది ఉషా. అది విని మురారి నవ్వుతూ సాగర్ వైపు తిరిగి, ఏంటి బ్రో, ఈ రూల్స్ అన్నీ నీకు సెట్ అవుతాయా, లేక ఇవన్నీ విని నువ్వు ఇక్కడే డ్రాప్ అవుతావా అని టీజింగ్గా అడిగాడు. అకాడమీలో నువ్వు నన్ను చూస్తావని ప్రామిస్ చేస్తున్నాను, నువ్వు దాని గురించి ఏం వరీ అవ్వకు అని నవ్వుతూ చెప్పాడు సాగర్. సాగర్ ముఖంలో కాన్ఫిడెన్స్ చూసిన మురారి ప్రశాంతంగా, అయితే నేను నీకోసం అకాడమీలో వెయిట్ చేస్తూ ఉంటాను అని అన్నాడు. సాగర్ నవ్వి సరే అని అంతలోనే మళ్ళీ ఏదో గుర్తొచ్చినట్లు, మురారి, నేను నీకు ఒకటివ్వడం మర్చిపోయాను అంటూ సాగర్ తన చేతిని గాల్లో తిప్పాడు. వెంటనే అతని చేతిలో ఒక పవర్ పిల్ ప్రత్యక్షమైంది. అది చూసి మురారి ఒక్కసారిగా షాక్ అవుతూ కళ్ళు పెద్దవి చేసి, సాగర్, నువ్వు ఫ్లయింగ్ వారియర్ స్టేజ్కి చేరావా అని అడిగాడు. అది చూసిన మురారి తాతయ్య రఘునందన్ కూడా ఆశ్చర్యపోతూ, సాగర్, నీ కల్టివేషన్ బేస్ అప్పుడే ఫ్లయింగ్ వారియర్ స్టేజ్కి చేరుకుందా అని అడిగాడు. నిజానికి సాగర్ తన పవర్ని ఇలా అందరి ముందు బయట పెట్టాలనుకోలేదు. కాని తను చేతులు కదిపిన స్పీడ్కి అక్కడున్న గాల్లో ఒత్తిడి పెరిగింది. ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.